Hello guys, welcome back to my YouTube channel R J official one triple two. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మన సబ్స్క్రైబరు ఒకళ్ళు బర్త్డే ఉంది అన్నమాట. సబ్స్క్రైబర్ వాళ్ళ కొడుకు బర్త్డే అయితే మనకన్నా మరీ మరీ కాల్ చేసి అయితే పిలిచిండు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే ఇంకా నేను బర్త్డేకి అయితే వెళ్ళినాను. అప్పటి వరకు అయితే మన తమ్ముడు అయితే అప్పటి వరకు కేక్ అయితే వెళ్ళాడు. ఇంకా అన్న కూడా వాళ్ళు వెయిట్ చేసిండ్రు, నేను ఎప్పుడెప్పుడు వస్తా అని చెప్పి. ఇంకా నేను వెళ్ళినాకైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేసిండే. అన్న అయితే హ్యాపీ, నేనైతే ఇంకా చాలా హ్యాపీ ఉన్నాం మేమైతే. ఎందుకంటే మన వీడియోస్ చూస్తారు చాలామంది, కానీ ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ వాళ్ళ బర్త్డేకి అయితే వెళ్ళాను నేను. మన అన్న ఏమన్నాడంటే, అన్న నువ్వు మాకు ఒక ఫ్యామిలీ లెక్క అన్న అని చెప్పి అన్నాడు అన్న అయితే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా అన్న మాట చెప్పంగానే. అంటే అన్న అన్న అట్లా అన్నప్పుడు మనం కూడా అన్న సబ్స్క్రైబర్ అనొద్దు, అన్న కూడా మనకు ఒక ఫ్యామిలీ మెంబర్ టైప్ అన్నమాట. ఇంకా మనం అయితే ఇక ఏంటంటే ఇక కేక్ కటింగ్ అయితే చేపిస్తుండే. చిన్నోడు కూడా చాలా హ్యాపీ. ఇంకా అన్న మన వీడియోస్ అన్నీ చూస్తాడంట, సబ్స్క్రైబర్ కూడా ఇంకా అన్ని వీడియోస్ చూస్తాడు అన్న. అక్క ఇట్లా అందరు హ్యాపీ ఉన్నారు. ఇంకా అక్కడ పిల్లలందరూ కూడా అన్న అన్న అని చెప్పి దగ్గరకు వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఉండే, చెప్పలేము కానీ అంత హ్యాపీగా ఉండే అన్నమాట. మనమైతే ఇక తమ్మునికి అయితే మనం కేక్ అయితే తినిపించేసినాము. కేక్ తినిపించినాక ఇంకా నెక్స్ట్ ఇక మన ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా పెట్టారన్నమాట కేక్. తమ్ముడు కూడా హ్యాపీ. అయితే అందరు గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు, ఇక గిఫ్ట్స్ ఇచ్చేసినారు. ఇక బర్త్డే అయితే అయిపోయింది అన్నమాట. అయిపోయినాక అన్న వాళ్ళందరికీ చెప్తుండు నా గురించి, అన్న యూట్యూబర్ అని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కానీ అన్న మాత్రం చాలా మర్యాద ఇచ్చిండు అన్నమాట మాకు. మేమైతే హ్యాపీగా ఉన్నాం. అసలు ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ బర్త్డేకి అయితే వెళ్ళాను అనమాట. సబ్స్క్రైబర్ అనొద్దు, అన్న ఒక ఫ్యామిలీ అన్నమాట. సబ్స్క్రైబర్ అంటే నాకు ఒక ఫ్యామిలీ అన్నమాట.
మనవారే వెనకుంటే మరణాన్నే చేనే మనసంతా వెలుగేన ఇక చీకటెళ్ళింది తెల్లారి నవ్వుతో. పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఇక. చలో ఇక నెక్స్ట్ అయితే మనకి పిల్లలు ఇక అయితే అయిపోతున్నాయి. కేక్ కటింగ్ ఇట్లా వేసుకొని వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు చేసేసుకున్నారు. ఈ వీడియో ఎవరైతే లాస్ట్ వరకు అయితే చూసినారో చాలా thank you. Full video చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మనం థౌజండ్కి అయితే దగ్గరలో ఉన్నాం, సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో చూడండి. వీడియో ఆన్ చేయంగానే మీరు ఫార్వర్డ్ చేస్తున్న చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thanks for watching.